జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ ఒక టాపిక్ చెప్తాను. పెళ్ళిళ్ళలో సహజంగా గొడవలు జరుగుతుంటాయి. అత్తగారి వైపు కానీ లేకపోతే బంధువుల వైపు కానీ ఎవరో ఒకళ్ళు పెళ్ళిళ్ళలో మాత్రం భోజనాల దగ్గర అక్కడ గొడవలు జరుగుతాయి. జరిగాయో లేదో కూడా మీ ఎవరి పెళ్ళిళ్ళ కన్నా లేకపోతే ఎక్కడన్నా చూసినా కూడా మన కామెంట్ బాక్స్లోకి వచ్చి చెప్పేయండి. అందరూ నేర్చుకుని అలాంటి తప్పులు చేయకుండా ఉండాలి మనం పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అని తెలుస్తూ ఉంటుంది. అర్థమైందా? నేను ఈ వీడియోలన్నీ మీ దృష్టికి తీసుకురావడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి చిన్న విషయంగా అనిపిస్తుంది. అక్కడ పెయిన్ తీసుకుని అనుభవించి అక్కడ బాధపడ్డ వాళ్ళకి ఆ బాధ ఎలా ఉంటుందనేది అర్థమవుతుంటుంది. టాపిక్లోకి వెళ్ళిపోతే ఒక ఇంటికి పెళ్ళికి వెళ్ళారు. సొంత బాబాయ్ కూతురు పెళ్ళని ఒకళ్ళు, అది కూడా మన ఫాలోవరే వాళ్ళు పెట్టారనమాట. బాబాయ్ కూతురని పెళ్ళికి వెళ్తే ఆ బాబాయ్ చనిపోతే వాళ్ళ ఫాదరు మదరే ఉండి ఆ బాబాయ్ కూతురికి తమ్ముడు కూతురికి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలన్నమాట. సరే వెళ్ళారు. ఆయన కూతుర్లు కొడుకులు అందరు కలిసి ఆ పెళ్ళికి అటెండ్ అయ్యారు. బాగానే ఉంది, చక్కగా గ్రాండ్గా పెళ్లి చేస్తున్నారు, అంతా బాగుంది. తమ్ముడు లేడు కాబట్టి తమ్ముడు ప్లేస్లో ఉండి మనం ఆ అమ్మాయికి ఎక్కడ భర్త లేని లోటు కానీ పెళ్లి కూతురికి ఎక్కడ తండ్రి లేని లోటు కానీ ఉండకూడదు అని చెప్పి కుటుంబం అంతా కలిసి మంచి పొజిషన్లో హై క్లాస్ వాళ్ళైనా సరే ఇట్లా చిన్న చిన్న సంబంధాలు ఇచ్చుకున్న చోటకు కూడా వచ్చి మనందరం ఒకటే, మన కుటుంబ సభ్యులు ఒకటే అన్నారు. కానీ డబ్బు కనుక హోదా కానీ పలుకుబళ్ళు కానీ ఏవి చూడలే. వచ్చారు చక్కగా బాబాయ్ కూతురు పెళ్ళి మనం దగ్గర ఉండి చూడాలన్నారు. బంగారం కొనుక్కు తీసుకొచ్చి ఇచ్చారు. మంచిగా పట్టు చీర కొనుక్కొచ్చి పిల్ల పెళ్లి పీటల మీద కనిపించాలి, బలానా ఆయన కూతురు అని చెప్పి మంచిగా ఒక 20,000 రూపాయలు పెట్టి 25,000 పెట్టి పట్టు చీర కొనుక్కొచ్చారు పెళ్లి కూతురికి. చక్కగా ఈ రోజు రేట్లకి 2 లక్షల రూపాయలు ఖరీదు చేసి బంగారం కొన్నారు. అంతా బాగా గ్రాండ్గా చేస్తుంది, అంతా బాగుందన్న టైంలో కళ్యాణ మండపానికి వెళ్ళారు ఎవరికి వాళ్ళు. వెళ్ళిన తర్వాత అక్కడ భోజనాల దగ్గర పెద్ద హడావిడి గొడవ జరుగుతుంది. ఈయన ఎవరైతే పెద్ద ఉన్నారో వాళ్ళ ఆ పెళ్లి కూతురు వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ అన్నీ జరుగుతుంటాయి కార్యక్రమాలు. ఆ కార్యక్రమంలో బిజీగా ఉన్న టైంలో పెళ్లి కూతురు అమ్మ ఏడుస్తుందిట. ఏడుస్తుంటే అక్కడ ఉన్న పెద్ద ఆయన బావగారు పిల్లలు వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అమ్మ, దేనికి ఏడుస్తున్నావు అంటే భోజనాల దగ్గర ఏవో గొడవలు అవుతున్నాయటండి, ఎవరికీ సరిపోలేదుట, అందుకని మగ పెళ్లి వాళ్ళు అలిగి రూముల్లోకి వెళ్ళిపోయారు. అదే కనుక మీ తమ్ముడు ఉంటే ఇట్లాంటిది ఉండేదా, మొగుడు లేని దాన్నని ఒంటరి దాన్నని కదా వీళ్ళు మాట్లాడుతున్నారు, అదే కనుక నా మొగుడు బతుకుంటే ఇట్లాంటివన్నీ జరిగేవా అని అడిగింది ఆ బావగారు. నీకెందుకమ్మా అలాంటి కష్టం, పెళ్లి వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు మనం భోజనాల దగ్గర, మనం ఖచ్చితంగా వెళ్ళి మాట్లాడదాం, నీకెందుకు నువ్వు ధైర్యంగా ఉండి నేను కిందకెళ్ళి చూసుకుని వస్తానని ఆ బావగారును పెళ్లి కూతురు పెదనాన్న పిల్లలు కిందకెళ్ళి ఆ భోజనం వంట వాడిని అడిగారట. రే బాబు నువ్వు ఎందుకురా వంట, మరి మైసూరు బజ్జీ ఉంటే చట్నీ లేదు, ఇడ్లీ ఉంటే కారపొడి లేదు, మరి భోజనాలు అంటే అన్నం ఉంటే దాంట్లో కూరగానే పప్పుగానే అయిపోయినాయి, ఏంటంటే నాకు ఇన్ని వందల మందికని ఆర్డర్ ఇచ్చారు, అందుకంటే ఎక్కువ మంది జనం వచ్చారు, నేను ఇక్కడ ఏం వండను, నాకు సంబంధం లేదు అని కూర్చున్నాడు. ఇంకా అక్కడ తినాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అదేంటి మరి వాళ్ళందరికీ ఏం పెడతావు, పులుసు లేదంటావు, పప్పు లేదంటావు, పెరుగు లేదంటావు, లేకపోతే ఇంకోటి లేదంటావు, ఏది ఐటమ్స్ అన్నీ అయిపోయినాయంటావు, టిఫిన్ అయిపోయిందంటావు, ఇలా అయితే కుదరదు అని అన్నారు. పెళ్లి వాళ్ళు కూడా వాడి మీద చిరాకు పడిపోయి వంటతని మీద వెళ్ళిపోయారు పైకి అలిగి. మనకేమనుకుంటాం అక్కడ, జనరల్గా ఆడపిల్ల ఇంట్లో పెళ్లి చేస్తే ఆ వంట వాళ్ళని ఆడపిల్ల వాళ్ళే కదా మాట్లాడుకునేది ఎక్కడైనా కానీ. మీరందరూ కామెంట్ బాక్స్లోకి వచ్చి చెప్పేయండి, అసలు ఇది జరిగితే ఎంత అవమానకరమైన విషయం జరిగింది అనేది మీ అందరికి కూడా తెలియాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే అక్కడున్న వంట అతను, ఇందాక నుంచి మీకు చెప్తున్నాను అర్థం కావట్లేదా కానీ అన్నం ఉన్న బేసన ఇట్లా విసిరేశాడు. టేబుల్ మీద గట్టిగా సౌండ్ వచ్చేట్టు అలా విసిరేసి, ఏం లేదు ఇది ఇప్పుడు బదునుకోండి అలా విసిరేసాడు. లేదని చెప్తుంటే నేను వంట చేయను అంతే, ఏం చేసుకుంటారో చేసుకోండి అంటే, ఇన్ని పెళ్ళిళ్ళు చేసాం, ఎంత చరిత్ర ఉంది, వంట వాళ్ళు అంటే ఇంకా చేస్తూ ఉంటారు, రాత్రి తెల్లవారులు ఎంతమందికి భోజనం పెట్టమంటే అంతమందికి పెడతారు, నువ్వే రా అని చెప్పి ఈయన చేతిలో ఉన్న గ్లాసు నేల మీదకి విసిరేశారు ఆ పెద్ద ఆయన. ఇంకా అంతే, అక్కడి నుంచి దడదడ దడదడ పైన ఉన్న మగ పెళ్లి వాళ్ళు కిందకు వచ్చారు. ఎవడ్రా ఇక్కడ, ఎవడు అసలు ఇక్కడ, నా వంటవాడిని బెదిరించే వాళ్ళు ఎవడు ఇక్కడ, నా వంటవాడిని తిట్టేవాళ్ళు ఎవరు, నా వంటవాడిని కండిషన్లో పెట్టేవాళ్ళు ఎవరు, నా వంటవాడికి చట్నీలు చేయి కూరలు చేయని చెప్పేవాడు ఎవడు, ఉన్నది ఏదన్నా ఉంటే మూసుకు తినండి లేకపోతే లేదు, ఎవడి అసలు ఇక్కడ రుబాబులు చేస్తుందని చెప్పి పెళ్లి కొడుకు బాబాయ్ ఫుల్గా తాగేసి వాడు ఇష్టారాజ్యంగా మాట్లాడటం స్టార్ట్ చేశాడు. నేను ప్రతి దాంట్లోనూ వాడు అనే టాపిక్ ఎందుకు వాడతానంటే, లిమిట్స్ క్రాస్ చేసే అవతల వాళ్ళు ఒక మనిషి మర్యాదస్తుడా ఎలా మాట్లాడుతున్నాడు, చక్కగా పద్ధతిగా తమ్ముడు కూతురు పెళ్లి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలనుకున్న కూతుర్ని పెళ్లి చేద్దాం అనుకున్న వచ్చిన ఒక పెద్ద ఆయన, 70 ఏళ్ల పెద్ద ఆయన్ని ఆ ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ మీదకి రావడం, ఆయన పిల్లల మీదకి రావడం, వాడు ఇష్టం వచ్చినట్టు చేశాడు అనమాట తాగేసి. అది ఎప్పుడు తాగుబోతే వాడు రౌడీ తాగుబోతు. నా వీడియోలో తాగుబోతులకి విలువ ఉండదండి. ఎందుకంటే తాగటం దేనికో తెలుసా, బాటిల్ తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా తాగి ఎవరు పడుకున్నా ఎవరు ఏ మనిషిని ఇబ్బంది పెట్టరు. తాగి ఎదుటి వాళ్ళని నోరు తప్పి ఏది పడితే అది మాట్లాడే వాళ్ళని ఇలాంటి మాటలు అనాల్సి వస్తుంది. అది పరిస్థితి. అయిపోయిన తర్వాత గొడవ పడ్డారు పెద్ద పెద్దగా. ఇంతకీ టాపిక్లోకి వెళ్తే నేనేమన్నాను, మీరు అలిగి కదా వెళ్ళిపోయింది బాబు, మీరు భోజనాలు చేయకపోతే ఎట్లా, మగపెళ్లి వాళ్ళు భోజనాలు చేయకుండా అక్కడ 70-80 మంది ఆగిపోయారు, మీరు మాకెంత పరువు తక్కువ, మా అమ్మాయి పెళ్ళికి వచ్చి మీరు భోజనాలు చేయకపోతే కదా నేను నా వంట వాడిని కేకలేసుకుంటే మీకేంటి మాట్లాడుతున్నారు అని చెప్పి అడిగితే అక్కడ అతను చెప్పిన సమాధానం ఏంటో తెలుసా, నీ వంటవాడేంటి, నేను తీసుకొచ్చిన మనిషి, నేను పెట్టిన మనిషి, నీ మరదలు నన్ను మాట్లాడుకోమంటే నేను మాట్లాడుకున్నా అంటే మరి మీరు అలిగి మీరు వెళ్ళిపోయారని చెప్పింది ఆవిడ. నాకు భర్త లేడు, నాకు సపోర్ట్ లేదు, బావగారు మీరు చెయ్యండి అని చెప్పింది, పైన ఏడ్చింది, అందుకే నేను కిందకు వచ్చి మాట్లాడుకున్నా, మగపెళ్లి వాళ్ళే మాట్లాడుకుంటే మాకేంటండి బాధ, మరి డబ్బులు ఇచ్చింది ఎవరు, ఆడపిల్ల తల్లి.
ఆడపిల్ల వాళ్ళే డబ్బులు ఇచ్చారు, వంటవాడిని మాట్లాడింది మాత్రం మగవాళ్ళు. అప్పటిదాకా అలిగి వంటవాడి మీద విసురుకుని కోపాలు తెచ్చుకుని అందరూ చూస్తుండగా భోజనాలు చేయకుండా భోజనాల టేబుల్ నుంచి లేచి వెళ్ళిపోయింది మగవాళ్ళు. అక్కడ మాట్లాడి బాధ కలిగి మన ఇంటికి వచ్చిన మగపిల్లలు భోజనం చేయకపోతే మన పిల్లకి ఎంత పరువు తక్కువ వెళ్ళిందో దాన్ని సాధిస్తారని చెప్పి మాట్లాడినందుకు ఈ పెద్ద అయినా అంత పెద్ద గొడవ జరిగింది. ఇంతకీ అతను కండిషన్ ఏం పెట్టాడు తెలుసా? గొడవ చేసి కింద భోజనం హాలు, పైన పెళ్ళి. ఆ పెళ్లి కూతురు అన్నయ్య చెప్తున్నాడు, ఈ మీ పెదనాన్నకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా సరే పెళ్లికి పైన కళ్యాణ మండపానికి వస్తే మేము కళ్యాణ మండపాన్ని నుంచి వెళ్ళిపోవాల్సి వస్తుంది, మేము ఊరుకోము, వాళ్ళు వస్తే మాత్రం కళ్యాణ మండపంలో ఉండటానికి ఎవరు వీలు లేదన్నాడు. అక్కడ పెళ్లి కూతురు తల్లి కానీ అన్నయ్య కానీ, అదేంటి బాబు మీరు భోజనాలు పెట్టినా మనుషులు భోజనాలు పెట్టడానికి కదా మా వాళ్ళు అడిగిందని నోరెత్తి ఒక్కళ్ళు మాట్లాడి కానీ చెప్పింది కానీ చెప్పలే తెలుసా అండి. ఒక్కళ్ళు కూడా నోరెత్తి అక్కడ ఉన్నారు. ఇంకా ఈయన తమ్ముళ్ళు బతికే ఉన్నారు అప్పటికి, ఇప్పుడైతే చచ్చారు కానీ అందరూ అప్పుడు బతికే ఉన్నారు. ఆయన అన్న దాంట్లో తప్పేంటి? భోజనాల దగ్గర మీరే కదా అలిగెళ్ళారు, అలిగెళ్ళినందుకే కదా ఆయన మాట్లాడాడు పెద్ద ఆయన. ఆయన్ని పెళ్లికి రాకుండా వెళ్ళిపోమంటానికి మీకేం రైట్స్ ఉన్నాయని అడగలేని దౌర్భాగ్యులు ఉన్నారు అక్కడ. మన ఫాలోవర్ చెప్తుంది, ఈ జరిగి 10 సంవత్సరాలైనా కళ్ళ ముందు ఆ అవమానం కనిపిస్తూనే ఉంటుంది అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది ఎప్పుడు. ఇంకా ఏదో మెయిల్స్లో ఇంకా బాగా పెట్టుకొచ్చింది, చాలా ఇంకా మీకు క్లుప్తంగా చెప్తున్నాను. అప్పుడు ఆయన కూతుర్లు కొడుకులు అందరూ కళ్యాణ మండపం నుంచి వెళ్ళిపోతూ, ఇంకా నిజంగా ఆ పెద్ద ఆయన గనక పౌరుషవంతుడు అయితే గనక, తమ్ముడేంటి తమ్ముడు పెళ్ళమేంటి తమ్ముడే చచ్చిందా వీళ్ళు ఎవరు దిక్కుమాల వాళ్ళు నాకు అనుకుంటే శుభ్రంగా ఆయన కూడా ఆయన భార్యను తీసుకుని వెళ్ళిపోవాలి. రోడ్డు మీద వెళ్ళే పోరంబో కొడుకు నీ కాళ్ళు కడగాల్సిన అవసరం నీకేంటయా అని చెప్పి ఆ పిల్లలు కూడా తల్లిదండ్రులను తీసుకెళ్ళిపోవాలి. కానీ అలా తీసుకెళ్లకుండా వాళ్ళు తమ్ముడు పిల్లకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు, అప్పటికప్పుడు అంటే మనం కాళ్ళు కడిగేవాళ్ళం, వాళ్ళకి పెళ్లి చేయకపోతే ఎలాగని తలకాయ ఉంచుకుని నెత్తురు చుక్క లేకుండా మొహాన పిల్లల్ని అవమానపరిచి మనం పంపించామే అని అవమానంతో తల దించుకుని కాళ్ళు కడిగి ఆ మళ్ళీ అప్పగింతలు అయ్యేదాకా ఉండి తెల్లవారుజామున బయలుదేరి మొగుడు పెళ్ళం ఆ హోటల్కి వచ్చేసారు. బంధువులందరూ కళ్యాణ మండపంలో ఉన్నారు, మొత్తం అందరూ అక్కడ ఉన్నారు, ఆయన అన్నదమ్ములందరూ ఉన్నారు. కానీ పెద్ద ఆయన తమ్ముడు చచ్చిపోయిన ప్లేస్లో వచ్చి కన్యాదానం చేయాలి అనుకుని ఒక మానవత్వం దృక్పథంతో వచ్చిన వాడికి ఎంత అవమానం జరిగింది తెలుసా? ఇట్లాంటి విషయాలన్నీ వాళ్ళకి వంశాలు పట్టుకుని పీడించేస్తాయండి. నేను చెప్తున్నాను కదా, ఆవిడ ఎంత బాధపడుతూ కామెంట్లు పెట్టారంటే అసలు అన్ని కన్నీళ్ళ బొమ్మలే మన దాంట్లో పెట్టినవన్నీ, అన్ని కన్నీళ్ళ బొమ్మలే.
ఎంత అవమానకరమైన విషయం అండి. మాకెవరికన్నా పైగా ఇంకో విషయం తెలుసా మీకు, ఆయన భోజనం ఎవరికి పెట్టించారో తెలుసా? రాత్రి 12ంటికి కూడా ఎవరైతే తమ్ముడు చచ్చిపోతే వాళ్ళ భార్య ఇంటికి వచ్చాడో తమ్ముడు ప్లేస్లో వాళ్ళ తమ్ముడు బావమరిదికి భోజనాలు లేవు, వాళ్ళు తినటానికి లేదు. కూర్చోపెట్టి ఈయన దగ్గరుండి వడ్డించి, నాన్న తినండిరా, పొద్దు నుంచి కష్టపడి పనులు చేశారా మీరు, మీకు భోజనం లేకపోతే ఎలా రాని ఏదైతే పెళ్లి కూతురు ఉందో వాళ్ళ సొంత మేనమామలకు పెట్టాడు ఆయన. ఆయన కానీ ఆయన భార్య కానీ ఆయన పిల్లలు కానీ తినలా. అదైపోయిందా? పెళ్లి కూతురు ఇప్పుడు ఈ పెద్ద ఆయన కొడుకు చిన్న కొడుకు సీల్డ్ కారు 30 లక్షల రూపాయలు ఖరీదు చేసే కారు తీసుకొచ్చి బాబాయ్ కూతురు పెళ్లి కదా అని ఒక 3000 రూపాయలు పెట్టి కారును డెకరేషన్ చేయించి చక్కగా ఇంటి ముందుకు తీసుకొచ్చి పెడితే ముందెక్కవే ముందు కూర్చొని కన్వీనియంట్గా ఉంటుంది, వెనకైతే నీకు బాగుంటుంది అంటే డ్రైవర్ పక్కన నేను కూర్చోను వెనకాలే కూర్చుంటాను అంది. డ్రైవర్ ఎవరు? సొంత పెదనాన్న కొడుకు డ్రైవర్ ప్లేస్లో కూర్చున్నాడు. ఎవరైనా సొంత కార్లు వాళ్ళే తోలుకుంటారుగా. అది అన్నమాట ఏంటో తెలుసా? డ్రైవర్ పక్కన నేను కూర్చోను, వెనకాల కూర్చుంటాను నేను, నాకేం అవసరం డ్రైవర్ పక్కన కూర్చోవడానికి అంది. కారు గతి లేదు, తండ్రి లేడు, రిక్షాలో తిరిగేవాళ్ళు అందరం రిక్షాలో తిరిగి అవమానించట్లా. బాబాయ్ లేకపోయినా బాబాయ్ కూతురు ఎక్కడా అవమానకరంగా రోడ్డు మీద తిరగకూడదు అనుకుని సీల్డ్ కారు తెచ్చి గుమ్మంలో పెట్టిన పెదనాన్న కొడుకుని నువ్వు డ్రైవరు అన్నప్పుడు ఈ మాటలు వాడాల్సి వచ్చింది. ఈ పదాలు అర్థమవుతుందా మీ అందరికీ? ఈ పదాలు ఎందుకు వాడుతున్నానంటే రిక్షాలో తిరిగే బతుకులైతే పెదనాన్న కొడుకు వచ్చి నువ్వు కారులోనే తిరగాలమ్మా, నువ్వు గొప్పగా ఉండాలి, కళ్యాణ మండపానికి వెళ్ళేప్పుడు నువ్వు రాయల్టీగా ఉండాలి తల్లి, మా బాబాయ్ లేకపోయినా నువ్వు ఎక్కడా బాధపడకూడదమ్మా అని ఒక సొంత పెదనాన్న కొడుకు తీసుకెళ్తుంటే నువ్వు డ్రైవర్ వరా అని అవమానిస్తే ఏం చేయాలి అలాంటి వాళ్ళని చెప్పండి మీరందరూ. సమాజంలో నేను ప్రతిదీ జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది చెప్తున్నాను. కుటుంబాల్లో మీరు అతిగా వెళ్ళి అతిగా పూసుకుని అతిగా చేస్తే ఎంత అవమానకరమైన విషయం తెలుసా? అదే కళ్యాణ మండపంలో వాళ్ళ పెదనాన్న పెద్దమ్మ నా పిల్లల్ని అవమానించిన తర్వాత నీ కూతురు పెళ్లి చేసుకుంటే నాకెందుకు, పెళ్లి చేసుకోకపోతే నాకెందుకు, ఎవడో ఒకటి చేత కడిగించుకో, నీకున్నారు కదా తమ్ముడు తమ్ముడు పెళ్ళాలో వాళ్ళ చేత చేయించుకోపో, మాకేం అవసరం దిక్కుమాలాడు కాళ్ళు కడగటం అని చెప్పి వచ్చేసాం అనుకోండి, అప్పుడు ఏమయ్యేది? ఏమయ్యేది చెప్పండి? ఆయన వచ్చేస్తే ఇంకోళ్ళతో కడిగించుకుంటారు. మన పౌరుషం, మన పరువు, మన పట్టుదలలు మిగిలేవు కదా. ఏ చే వాళ్ళు ఎలాగన్నా వాక్కుని వాళ్ళు ఏదైనా కానీ మనం పెద్దవాళ్ళు ఇంటికి ఎలా చేయాలో అలాగే చేయాలి. మనం కారు తీసుకొచ్చి నీ గుమ్మంలో పెడితే ఈ మాటలు నువ్వు అనేది సొంత చెల్లెల్ని పట్టించుకుని అన్నదమ్ములు బొచ్చుడు మంది ఉన్నారు, బొచ్చుడు మంది. వచ్చిందా, తిందా, తినలేదా, ఎలాంటిది, ఏ అక్కకి ఏం కష్టం వచ్చింది, చెల్లెలకి ఏం కష్టం వచ్చింది, గుమ్మంలో ఏం జరుగుతుందని పట్టించుకునే వాళ్ళు బొచ్చుడు మంది ఉన్నారు. అలాంటిది బాబాయ్ కూతురు ఎక్కడా పరువు తక్కువ కాకూడదు, ఎక్కడ ఇబ్బంది పడకూడదని చెప్పి కారులో ఎక్కించుకుంటే నేను డ్రైవర్ గాడి పక్కన కూర్చోనని చెప్తుందా? పోనీ అక్కడ కూర్చున్నది డ్రైవర్ కాదు, సొంత అమ్మాయి పెదనాన్న కొడుకు అన్నయ్య. ఏం మాట్లాడుతుందా? ఇలాగా మాట్లాడాల్సింది.
ఎంత బాధాకరమైన విషయాలండి కుటుంబాల్లో జరిగేవి. మొన్న ఎవరో చెప్తున్నారు, కుటుంబాల్లో జరుగుతున్న విషయాలు రియల్గా కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు మేడం మీ దాంట్లో. అంటే ప్రతి ఒక్కళ్ళు అత్తగారు హింసించా, తోడుకోళ్ళు హింసించా, ఆడపడుచులు హింసించా, ఇవన్నీ ప్రతి ఇంట్లోనూ ఉంటాయి. కానీ మనం పెట్టే వీడియోల వల్ల, మీరు పెట్టే కామెంట్ల వల్ల, ఏచి మనం వెళ్తే ఈ తప్పు చేయకూడదు, మనం ఈ ప్లేస్లో మనం ఉండకూడదు. ఇప్పుడు నేనున్నాను, ఈ వీడియో చూశాను, చచ్చిన ఎవరికి సహాయం చేయను, వెళ్తామా టైం ప్రకారం హాజరవుతామా, మెదలకుండా వచ్చేస్తామా. అలాగే అట్లాంటి అవమానం జరిగిందనుకో, చెప్పుతో కొట్టినట్టు బయలుదేరి మొత్తం కుటుంబం అంతా వచ్చేస్తే రోడ్డును పడేవాళ్ళు, ఎవడొకడు కడుక్కునేవాడు కాళ్ళు. ఆయనకేమో బ్రహ్మాండమైన అల్లుళ్ళు వచ్చారు, బుద్ధిమంతులు, యోగ్యులు. అలాంటి ఆయన కాళ్ళు పట్టుకుని కడిగిన ఆయన వేరే వాడి కాళ్ళు పట్టుకుని కడగాల్సిన అవసరం వీళ్ళకేంటి? వీళ్ళకేంటి? అది పరిస్థితి. భోజనాలు వాళ్లే మాట్లాడుకున్నారు, వాళ్లే మనుషులు తెచ్చుకున్నారు, వాళ్లే అలిగారులే బావగారు, మనకు సంబంధం లేదు కనుక ఈ అమ్మాయి చెప్పినడితే అసలు వెళ్ళి ఆయన కల్పించుకునేవాడు కాదుగా. సొంత తమ్ముళ్ళు ఉన్నారు అక్కడ. మా అన్నయ్యకి ఏంటి ఇట్లాంటి అవమానం జరుగుతామని ఒక్క లంబడి కొడుకు వచ్చి మాట్లాడిన వాడు లేడు. ఎందుకంటున్నానంటే ఆవిడ చెప్తోంది, ఒక్కొక్కడు 70 ఏళ్ళు 80 ఏళ్ల పాటు రోడ్ల మీద పొలాలు స్థలాలు వదిలేసిపోతే ప్రతి ఒక్కడికి ఎవ్వరూ ఆక్రమించుకోకుండా, మీరెవరన్నా పొలాలు ఎక్కడన్నా 10 రోజులు పొలం వదిలేసేయండి స్థలం కానీ, ఎవడు ఆక్రమించుకోకుండా అటేపు రాకుండా ఏమీ చేయకుండా, నేను చూస్తాను ఆక్రమించుకుంటారో లేదో. 80 సంవత్సరాల పాటు కాపాడుకుంటూ కుటుంబాన్ని వస్తుంటే నా అన్నయ్యకి ఏంటి అవమానం జరగడం వల్ల అక్కడున్న ఒక తమ్ముడికి గొడవ అయితే వేరే వాళ్ళకి A1 ముద్దాయిగా ఆయన్ని పెడితే తగదాల్లో, భూ తగదాల్లో, మా తమ్ముడు కూతురు పెళ్ళండి, వాడిని వదిలిపెట్టండి, A1గా నన్ను పెట్టుకోండి, నేను ఊర్లో ఉంటాను, నేను పోలీస్ స్టేషన్కి హాజరవుతాను, మా తమ్ముడు కూతురు పెళ్లి చేసుకోవాలండి, వాడిని వదిలిపెట్టేయండి అని చెప్పి A1గా ఈయన పెట్టించుకుని అక్కడ కేసు పోలీస్ స్టేషన్లో పెట్టించుకుని వచ్చాడు ఆయన. ఇంకోడు 500 రూపాయలకి తాగేసి రిజిస్ట్రేషన్ చేసేసిన నెల తర్వాత కొనుక్కున్న పొలం వాడు వచ్చి దున్నుకుంటుంటే, ఏంట్రా నా తమ్ముడు పొలంలో దూకుంటున్నావు, నువ్వు దున్నుకుంటున్నావు, నీకేంటి సంబంధం, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగితే ఈయన, నీ తమ్ముడు నాకు పొలం అమ్మేశాడు 500 రూపాయలకి 5 ఎకరాల పొలం అని చెప్పాడు తాగి. అప్పుడు వాడిని తీసుకెళ్ళి అప్పుడు పౌరాపట్ట ఈయన పేరుతో రాయించుకుని, నా తమ్ముడికి పౌరాపట్ట నాకు రాసిచ్చాడు, ఇదంతా నాది పొలం అని చెప్పి రిజిస్టర్ ఆఫీస్కి తీసుకెళ్ళి మళ్ళీ ఎవరికైతే తమ్ముడు పొలం ఉందో ఆ తమ్ముడికి తిప్పి చేయించి పొలాలన్నీ అమ్మేసి వాళ్ళ బావమరుదుల్ని పిలిచి, బాబు నీ చెల్లెలు బతుకు నీ అక్క బతుకు బాగుపడాలంటే ముందు ఇక్కడి నుంచి ఈ ప్లేస్లోంచి తను తీసుకెళ్ళిపోండి మీరు, ఇదిగో పొలం అమ్ముతున్నానని చెప్పి అతనుకున్న 28 ఎకరాలు 27 ఎకరాల పొలం అమ్మేసి శుభ్రంగా ముద్దరు శుద్ధిగా డబ్బులు చేసి బావమరుదులకి ఇచ్చి ఆ పిల్లని ఆ అతన్ని అప్పచెప్పి పంపించేశారు.
నేను దానికి నేను చేయించుకున్నాను, నా పేరున పౌరాపట్ట రాసుకున్నాను, ఈ పొలం అంతా నాదే, నువ్వేం చేసుకుంటావు పోరా అంటే ఏం చేసేవాళ్ళు వీళ్ళంతా? ఏం చేసేవాళ్ళు వీళ్ళంతా? ఏం చేసేవాళ్ళు కాదు. ఇంత రౌండ్గా అన్నయ్య కుటుంబాల్లో చేసుకొస్తే భోజనాల దగ్గరికి వచ్చేసరికి ఈ రకమైన పనులు చేశారు. అక్కడ పెళ్ళికి వెళ్ళిన వాళ్ళు ఎవరో తెలుసా? ఆయన పిల్లలందరూ గొప్ప గొప్ప వాళ్ళు, పెద్ద పెద్ద సంబంధాల్లో ఆడపిల్లల్ని ఇచ్చుకున్నారు, గొప్ప డబ్బున్న వాళ్ళు, గౌరవవంతులు, మర్యాదస్తులు. వాళ్ళు ఇళ్ళకెళ్ళి ఏం చెప్పుకోవాలి? మా బాబాయ్ పెళ్ళికి వెళ్తే మా పిన్ని వాళ్ళు, అత్తగారు వాళ్ళు మమ్మల్ని గెంటేశారని చెప్పుకోవాలా? ఇలాంటి వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళి మమ్మల్ని గెంటేశారు, మేము భోజనాలు ఏంట్రా వడ్డించాలి కదా, మైసూరు బజ్జీ ఉంటే చట్నీ లేదు, ఇడ్లీ ఉంటే కారపొడి లేదు, అన్నం ఉంటే కూరలు లేవు, మరి ఇవన్నీ అడిగితే మమ్మల్ని గెంటేశారని చెప్పుకోవాలా? ఏం చెప్పుకోవాలి? అక్కడ ఆయన కొడుకులు ఒక్కొక్కడికి, ఆయన చిన్న కొడుకు జీతం 10 లక్షలు, కోడల జీతం 10 లక్షలు, పెద్ద కోడల జీతం 6-7 లక్షల పైన, పెద్ద పెద్ద కంపెనీల్లో చేస్తున్నారు. ఏం అల్లాటప్పగా వీళ్ళకలాగా చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న బతుకులు, అదే చిన్న చిన్నగా అంటే చిన్న చిన్న వాళ్ళని కించపరచడం కాదు, వాళ్ళకి ఆనకపోవడానికి చెప్తున్నా. అవతల మనుషులను ఆనకపోవడానికి ఏంటి, మనం ఒక మనిషిని మనం కించపరుస్తున్నాం అంటే వాడు ఆనకపోవడం, వాడికి నచ్చకపోవడం కించపరుస్తాం. అక్కడ వాళ్ళకి ఆనకపోవడానికి కూడా వాళ్ళు అసలు ఆ పెళ్ళిళ్ళకి రావడమే పెద్ద హోదా. అది పరిస్థితి. పెద్ద కొడుకు పెద్ద కోడలు పెద్ద పెద్ద స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్నారు, చిన్న కోడలు పెద్ద స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్నారు, కూతుర్లు ఇళ్లలో ఇచ్చిన వాళ్ళందరూ గొప్పవాళ్ళు. ఇంత మంచి గొప్ప ఫ్యామిలీ వచ్చి నీ ఇంటి ముందు కూర్చుని, నీ ముగుడు లేకపోయినా నీ గుమ్మంలో కూర్చుని ఆ పాడిని పెళ్లి చేసుకుందామని చెప్పి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు అని చెప్పి వస్తే, ఇంకోటి తెలుసా మీకు, ఇదే పెద్ద ఆయనకి భార్య చచ్చిపోతే పావు గంట దూరంలో జర్నీ ఉన్నా కూడా ఈ ప్రబుద్ధురాలు వెళ్ళి పలకరించాల కనీసం ఆయన్ని. ఆ కుటుంబం పావు గంట దూరంలో ఉన్నా కూడా చనిపోయిన తోడుకోడలను చుట్టానికి రాలా, చనిపోయిన తర్వాత 10వ రోజుకి రాలా, చనిపోయిన తర్వాత సంవత్సరికాలకి రాలా, పావు గంట జర్నీ ఉన్న మనిషిని కూడా చుట్టానికి పలకరించడానికి వెళ్ళాలి. ఇలాంటి వాళ్ళకండి బంధువులు. ఏం బంధువులు అండి వీళ్ళంతా? బంధువుల వల్ల మీరు ఎప్పుడు బాధపడతారు తెలుసా? మీ స్థాయికి మించి, మీ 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 శక్తికి మించి వాళ్ళ గురించి మీరు ఎక్కువగా ఆలోచించి తమ్ముడు తమ్ముడు మరదళ్ళు లేకపోతే బావగారు లేకపోతే ఇంకోటో ఎమోషనల్గా మీరు గురైతేనే మీరు పెయిన్ తీసుకుంటారు. అక్కర్లేని పెయిన్లు ఎవరు తీసుకోవద్దు, అక్కర్లేని చుట్టరికాలు కలుపుకోవద్దు, అక్కర్లేకుండా దూసుకుపోవద్దు. మీకు చెప్పినా కూడా మీరేం పట్టించుకోకుండా కూర్చోండి. మీరు ఇప్పుడు నా దగ్గరికి ఎవడన్నా వచ్చి భోజనాలు అయిపోయిన వాళ్ళు గొడవ పడుతున్నారు అన్నారు అనుకోండి, ఇంకింతే బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు.
ఇంతే, ఇలాగే కూర్చుని ఉండాలి అంతే, ఏం పట్టించుకోకూడదు. కల్పించుకుంటే ఆ పెళ్లి వాళ్ళు కల్పించుకుంటారు, వాళ్ళ కూతురు కల్పించుకుంటుంది, వాళ్ళ కొడుకు. నా కళ్ళ ముందు ఇక నుంచి ఏం జరిగినా ఆవిడ మెసేజ్ పెట్టిన దగ్గర నుంచి ఏం జరిగినా సరే అంతే. మనం తిన్నామా, కూర్చున్నామా, చూసామా, వచ్చేసామా, అంతే. పెళ్ళికి వెళ్ళినా ఎవరితో మాటలు కలపాల్సిన అవసరం లేదు. అర్థమైందా? అది వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ కెపాసిటీలు అది. పైగా పెద్ద లెవెల్ ఉన్న వాళ్ళలాగా పెద్ద పెద్ద ఎదుర్కోలప్పుడు కుర్చీలు వేసేసి అందరికీ మీ బంధువులందరినీ పిలిపించండి, మేము బొట్లు పెట్టాలి అంటే, నేను అనుకున్నాను ఎదుర్కోలప్పుడు చెప్తుంది ఈవిడ, ఏ బంధువులందరినీ పిలిపించమని చెప్తుంది. కామెంట్ ఎంత మెసేజ్ అంటే చదువుతున్న కొద్దీ విచిత్రం విచిత్రం విచిత్రంగా అనిపించింది. అప్పుడండి ఎదుర్కోలప్పుడు మమ్మల్ని పిలిచి మీరు కూర్చోపోతే కుదరదని చెప్పారు. తీరా పెద్ద పెద్దగా ఇవి జాగ్రత్త, చాలా ఇది పవర్ ఖరీదైనవి మీకు కాబట్టి మేము పంచుతున్నాం, మేము గొప్పవాళ్ళం అని చెప్పి ఇచ్చారండి. జర్మన్ సిల్వర్తో కూడుకున్న చిన్న చిన్న గంధపు గిన్నెలు తీసుకొచ్చి పంచారండి. పైగా పంచుతూ చెప్పారు, ఇవి మాకు చాలా ఖరీదు పెట్టి తెచ్చాం, మీరు జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్పారు. తీరా ఇంటికి వచ్చిన తర్వాత వెండి షాప్ వాడి దగ్గర తీసుకెళ్ళి, బాబు ఏంట్రా ఇది మెరుగుపోతుంది అని చెప్తే, ఇదేంటండి జర్మన్ సిల్వర్ తెచ్చి వెండి షాప్లో ఇస్తారు మీరు అని అడిగాడు. ఇదండి అంతా కల్తీ మనుషులు, కల్తీ మాయ, కల్తీ ఇది. పంచుకోవడం గిఫ్ట్లు అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళ స్తోమతల కొద్దీ పంచుకోవచ్చు. కానీ పంచేటప్పుడు కూడా యువతలు వాళ్ళు తీసుకునే వాళ్ళు ఆ స్థాయి వాళ్ళు కాదన్నట్టు ఇచ్చారు వాళ్ళు. అదే వాడు చెప్పేది, ఆ గిఫ్ట్ తీసుకోవడానికి ఆ స్థాయికి మనం సరిపోమన్నట్టు ఇచ్చారు. అదండి అక్కడ జరిగిందంతా, అదే పరిస్థితి. అందుకని మీరు ఎవరన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు ఎవరి పెళ్ళిళ్ళలోనూ అసలు ఇలాంటిది అసలు ఒక్కటన్నా జరిగిందా, ఈవిడొక్కరి విషయంలోనే జరిగిందా? దయచేసి కామెంట్ బాక్స్లోకి వచ్చి కామెంట్లు పెట్టేయండి. రెండోది, ఎప్పుడు బంధువుల దగ్గరికి వెళ్ళినా పిలిచేటప్పుడు ఒక రకంగా ఉంటారు, వెళ్ళిన తర్వాత ఒక రకంగా ఉంటారు, ప్రవర్తించే విధానం ఒక రకంగా ఉంటుంది, బోల్డ్ ఉంటాయి. అదే పరిస్థితులు. అందుకని మనం బొరడి కొట్టేసుకుని వెళ్ళిపోయాం అనుకోండి, చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఇవన్నీ మీరు ఎందుకు జాగ్రత్త పడతారని చెప్తూ ఉంటానంటే, మనకి పెట్టేవాళ్ళు కూడా అంత ఇదిగా పెడతారు. నిన్న కూడా 2-3 కామెంట్లు చాలా గమ్మత్తుగా వచ్చాయి. మా పేరు చెప్పద్దు కానీ వీటన్నిటికీ పరిష్కారాలు అడగండి మన ఫాలోవర్స్ని అని చెప్తున్నారు. అది రేపటి వీడియోలో అది చెప్తాను, అర్థమైందా? మీరు పెట్టే కామెంట్స్ జనాన్ని చదువుకుని ఇలా ఉండొచ్చు, ఇలా ఉండకూడదు అని చదువుకుంటారు. ఇలాంటి అనుభవాలు ఎప్పుడైనా ఎవరికైనా అయినాయా లేదా చూసి పెట్టండి. ఓకే.